హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Sirisha. Welcome to our channel Ammu kutti 1234. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్టీగా మీల్ మేకర్ రైస్. ఫస్ట్ అయితే ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని గిన్నె హీట్ అయినాక అందులో కాస్త నెయ్యి వేసుకొని, నెయ్యి కూడా వేడయ్యాక కొన్ని బఠానీలు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, జీలకర్ర వేసుకొని కాస్త వేగనివ్వాలి. అందులో ఒక గుప్పెడు ఫుల్ మకానా వేసుకోవాలి. ఫుల్ మకానా హెల్త్‌కి చాలా మంచిదండి. ఫుల్ వైటమిన్స్ ఉంటాయి. తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కాస్త వేగాక అందులో ఒక పెద్ద సైజ్ ఆలుగడ్డ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకొని కాస్త వేగనివ్వాలి. కాస్త వేగనించుకోవాలండి. తర్వాత టేస్ట్‌కి సరిపడా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. మిరియాల పొడి పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు కావాలి అంటే వేసుకోండి, లేకపోతే లేదు. మిరియాల పొడి వేసుకున్నాక కాస్త మగ్గనివ్వాలి. ఎంతమందికైతే మీల్ మేకర్ రెసిపీస్ ఇష్టమో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అండ్ ఇంకొక విషయం అండి, నా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఆలు కూడా కాస్త మగ్గాక ఒకసారి మనం చక్కగా కలుపుకోవాలి. మీల్ మేకర్‌లో మంచి ప్రోటీన్ ఫుడ్ ఉంటుందండి. సో, మీరు కూడా డెఫినెట్‌గా ట్రై చేయండి. అప్పుడప్పుడు meal maker and soybeans, soya ఇవన్నీ తింటూ ఉండాలి. సో, నెక్స్ట్ ఇందులో టేస్ట్‌కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక కాస్త కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని వేగనించుకోవాలి. మీరు కూడా డెఫినెట్‌గా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. అండ్ అలాగే ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఒకసారి మనం అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్న దాంట్లో మనం వేడి నీళ్ళల్లో నానబెట్టి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ ఒక హాఫ్ బౌల్ వేసుకోవాలండి. వేసుకొని మాడకుండా ఒకసారి కలుపుకోండి. ఇందులో నూనెకి బదులుగా నెయ్యి వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ డాల్డా మాత్రం అస్సలు వాడకండి. సో, ఇప్పుడు ఇందులో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్నాక మనం ఆల్రెడీ ఉడికించుకున్న ఒక బౌల్ బాస్మతి రైస్‌ని లేదా నార్మల్ రైస్‌నైనా కూడా ఇప్పుడు ఈ గ్రేవీలో కలుపుకోండి. చూసారా ఎంత టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుందండి. కావాలి అనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు. అది మీ ఇష్టం అండి. నేనైతే మిరియాల పొడితో పాటు పచ్చిమిర్చి కూడా వేశాను కదా! ఆ కారం అయితే సరిపోతుంది. So, finally meal maker rice అయితే రెడీ అయిపోయింది. చూసారా? యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉండే రైస్ రెడీ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. అండ్ అలాగే నా వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my video.